తిగా నంది వస్తలే టీవీ అట స్టార్ట్ చేద్దామా లేదా వెనక గందర్ కి మైకం యాంటా మీరు చేసిన నేను ఐదు నా టీం అటరే పెట్టాననేను అది నేను పర్ఫెక్ట్ గా గమనించుకో పోదాం వచ్చే सर <laughs> <laughs> <Sir. laughs> <laughs> అందరికీ నమస్కారం ఈరోజు మన ఒక బికాయిటీ కేస్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు రాబరీ కేసు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు థెఫ్ట్ కేసెస్లో ఒక హౌస్ బ్రేకింగ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మన స్పెషల్ టీం ఫామ్ చేసి సిసిఎస్ ఇన్స్పెక్టర్ తర్వాత పార్ణయం ఇన్స్పెక్టర్ ఎస్ఐ పార్ణం నందు నంద్యాల తాలూకా సిఐ తర్వాత మన సిసిఎస్ సిబ్బంది స్టేషన్ సిబ్బంది ఒక ఇంపార్టెంట్ క్రిమినల్కి పట్టుకున్నారు వాళ్ళ పేరు ఇప్పుడు నేను చెప్తాను మేకల హనుమంత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వయసు ఉంది గడివేముల మండల్ చెందిన వాళ్ళు వీళ్ళ పైన టూ నైన్టీన్ నుంచి బాగా కేసెస్ ఉన్నాయి నైన్టీన్ నుంచి హౌస్ బ్రేకింగ్ రాబరీ ఇంకా ఎడ్లా పాడు ఇప్పుడు పల్నాడులో ఒక రికైటీ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యారు అప్పటి నుంచి వీళ్ళెవర్కి అరెస్ట్ చేయకుండా పారిపోవడం అఫెన్స్ చేసే అడవిలో పారిపోవడం ఇట్లా జరుగుతున్నాయి రీసెంట్లీ మన తాలూకాలో ఒక రాబరీ జరిగింది తర్వాత ఒక పానెంలో రీసెంట్లీ రాబరీ జరిగింది ఆ తాలూకా రాబరీలో కూడా మనకి క్లూజ్ వచ్చింది సైంటిఫిక్ ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత అన్నీ మ్యాచ్ అయింది అప్పుడు మన డెడికేటెడ్గా అప్పటి నుంచి వీళ్ళకి పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు అండ్ మన సీసీఎస్సిఐ సిఐ ఒకసారి మిస్ కూడా అయ్యారు ఒక ఒక మన పట్టుకునే టైంలో వీళ్ళ మిస్ కూడా అయ్యారు కానీ ఇప్పుడు ఈ రోజు సక్సెస్ఫుల్గా వాళ్ళకి పట్టుకోవడం జరిగింది తర్వాత రికవరీ రికవరీ కూడా మన ప్రాపర్టీ చాలా వరకు చేశాము ఇంకా కొన్ని దాంట్లో కేసెస్లో ఇద్దరు ముద్దాయి ఉన్నారు స్టిల్ లప్స్ పండింగ్ ఉన్నారు వీళ్ళకి ఇచ్చిన ఇప్పుడు వీళ్ళ పైన ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి ట్వంటీ టూ కేసెస్ మిగతా కేసెస్లో కూడా వీళ్ళే కోర్టులో హాజరు అవ్వట్లేదు దానికోసం అన్ని ఎన్ పెండింగ్ ఉన్నాయి సో అన్ని రోజులు పడింది ఇట్లా పడు కేసులో దానికి కూడా స్పీడీ లో పెట్టుకొని వీళ్ళకి కూడా కన్విక్షన్ లాగా మనం ట్రై చేస్తాము తర్వాత గ్యాంగ్ సంబంధించి వాళ్ళు కొంతమంది మారిపోయారు కొంతమంది ఇప్పుడు చేయడం లేదు కానీ వాళ్ళు చేసిన నెరంకి వాళ్ళు కోర్టులో హాజరు అవ్వాలి అలా కోర్టులో హాజరు లేకుండా ఉంటే వాళ్ళ పైన ఎన్బిడబ్ల్యూస్ కూడా ఇప్పుడు నైన్ మెంబర్స్ వరకు ఎన్బిడబ్ల్యూ పెట్టడం జరిగింది అది కూడా ఎగ్జిక్యూట్ చేసాము వాళ్ళకి కూడా ఎవరెవరు మారిపోతాడు ఇట్ ఈస్ గుడ్ ఫర్ యూ మారిపోవడం కానీ మీ చేసిన నేరంకి మీకు ఖచ్చితంగా కోర్టులో హాజరవ్వాలి ట్రయల్ నడవాలి ట్రయల్ లో ఇవన్నీ పెడితే మీ ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ అవుతాయి తర్వాత మీ రిమాండ్ లోపల ఉంటాడు అండర్ ట్రయల్ గా ఉంటాడు సో అదే నా మీకు అదే మన ఇప్పుడు చేసిన పనికి ఐ వాంట్ కంగ్రాచులేట్ సిసిఎస్ టీం పానయం సర్కిల్ టీం అండ్ తాలూకా టీం వాళ్ళు బాగా పని చేశారు మన డిఐజీ సార్ కూడా వాళ్ళకి అప్రిసియేషన్ ఇస్తున్నారు